జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. పత్తి సోయా నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం పత్తి సోయా నష్టపోయినటువంటి రైతాంగానికి నష్టపరిహారం నష్టపరిహారం జై జవాన్, జై జవాన్,
ఆదుకోవాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి. జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్.
పత్తి రైతులను పత్తి రైతులను
ఆదుకోవాలి. అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతులను సోయాబీన్ వెంటనే సోయాబీన్ వెంటనే
ఆదుకోవాలి. కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయాలి.
పత్తి సోయా నష్టపోయినటువంటి రైతాంగాన్ని
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
జై జవాన్, జై జవాన్, పత్తి సోయా నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం పత్తి సోయా నష్టపోయినటువంటి రైతాంగం.
జై కిసాన్, జై కిసాన్. ఆదుకోవాలి.
ఆదిలాబాద్ జిల్లాలో అధిక వర్షాల వల్ల పెద్ద ఎత్తున పంట నష్టం అనేటువంటి జరిగింది. పత్తి గాని సోయా గాని అన్ని దిగుబడులు తగ్గేటటువంటి పరిస్థితి జిల్లాలో కొనసాగుతుంది. సాధారణ వర్షపాతం ఒక వెయ్యి ముప్పై నాలుగు మిల్లీమీటర్లు అయితే ఈ సంవత్సరం కురిసినటువంటి వర్షం పదమూడు వందల ఎనభై ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం కురవడం జరిగింది. గతంలో రెండు నెలల క్రితం వరదల వల్ల కోతకు గురైనటువంటి దాన్ని సర్వే చేయడం జరిగింది. ప్రభుత్వం నష్ట పంట నష్టాన్ని సర్వే చేయడం జరిగింది. కానీ మిగిలి ఉన్నటువంటి భూములలో పెద్ద ఎత్తున పంటల నష్టం జరిగింది. పత్తి గాని సోయా గాని మొత్తం నష్టపోవడం జరిగింది. చెట్టుకు ఒకటి రెండు కాయలు తప్ప దిగుబడి ఏదైతే అంచనా ఖర్చు రాసినటువంటి దిగుబడి నాలుగు నుంచి ఐదు క్వింటాలని చెప్పి చెప్తున్నారు. అది కూడా వచ్చేటటువంటి అవకాశం అనేటువంటిది లేదు. అందుకని ఆ రకంగా ప్రభుత్వం ఆలోచించి ఆదిలాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున నష్టం అనేటువంటి వాటిల్లింది. పత్తి దిగుబడి రాదు, అందుకని పెద్ద నష్టం అనేటువంటి రావడం జరిగింది. సోయలు కూడా పెద్ద నష్టం అనేటువంటి జరిగింది. సోయలు ఇప్పటికైనా కొనుగోలు చేయాలి. గతంలో కొనుగోలు చేసేటటువంటి సోయలు ఇళ్లకు వచ్చినాయి. సోయల్ని కూడా మార్కెట్ ప్రారంభించి వెంటనే కొనుగోలు చేసేదానికి పూనుకోవాలని చెప్పి, అదేవిధంగా సోయలలో కూడా ఒకటి రెండు క్వింటాల కన్నా ఎక్కువ దిగుబడి వచ్చేటటువంటి పరిస్థితులు లేవు. సోయకు కానీ పత్తికి కానీ మరో సెంట్రల్ బృందం వచ్చి పరిశీలన చేసి వాస్తవ నష్టానికి వచ్చినటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి కేంద్ర బృందం కానీ రాష్ట్ర పర్యాటకులు కానీ ఆ రకంగా పర్యటించి నష్టాన్ని అంచనా కట్టి ఎకరానికి నష్టపరిహారాన్ని అందించే విధంగా ప్రభుత్వం పూనుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.